మేడం మీరేమంటారు?
నా జీవితం నాశనం అయిపోయింది.
అయ్యో అమ్మా ఏడవకమ్మా. అతను ఉంటేనే నాశనం అయిపోద్దని అనుకోవాలి నువ్వు, అతను లేకపోతే కాదు.
మేడం బాధపడకండి. ఒకసారి చెప్పేది కూడా వింటే మీకు క్లారిటీ వస్తుంది. సార్ చెప్పిందంతా విన్నారా?
విన్నాను మేడం.
మీ ఇద్దరు ఈ రోజుల్లో ఉండాల్సిన వ్యక్తులు కాదు. ఎందుకంటే అసలు ఈవిడ క్యారెక్టర్ నేను ఇంతవరకు చూడలే. నిజంగా మీకు అప్రిషియేట్ చేయాలండి. ఒక భర్త ఎన్ని తప్పులు చేసినా ఆ తప్పులకు కొంచెం ఒక లిమిట్ ఉంటుంది. అయినా కూడా యాక్సెప్ట్ చేసి నా కుటుంబం, నా భర్త, అతన్ని నేను కాపాడుకోవాలండి అని ఎంత బాగా ఆలోచించారంటే నేను అది హ్యాపీగానే ఫీల్ అవుతున్నా. అదేంటంటే భర్త గాలి తిరుగుడు తిరిగితే సపోర్ట్ చేస్తున్నారా రమ్య గారు అని కాదు. Each case different. మీ కేసులో మీ పాత్ర వరకు మీరు మీరు డ్రెస్సింగ్ అయిన విధానం కానీ, మీరు సాంప్రదాయానికి ఇస్తున్న రెస్పెక్ట్ కానీ, ఒక పుణ్యస్త్రీగా మీరు ఉండాలనుకునే విధానంలో మీరు బిహేవ్ చేస్తున్నది కానీ, ఇవన్నీ కూడా చాలా ముచ్చటగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇవన్నీ ఎప్పుడు ఉంటాయి? భర్త ఉన్నప్పుడే ఉంటాయి. సో ఈ ఇట్లాంటి వ్యక్తిని మార్చుకుందాము, ఆయనకి ఏది ఇష్టమో ఆ నచ్చిన విధంలో సపోర్ట్ చేద్దాము అనే విధంగా మీరు ఆలోచిస్తున్నారు చూసారా, అది బాగుందమ్మా. కానీ దానికి ఒక లిమిట్. ఎందుకంటే మీ పిల్లలు తప్పు చేస్తే మీరు కొడతారు కదా, మీ పిల్లలకి ఫీవర్ వస్తేనో ఏదైనా హెల్త్ బాగోపోతే ట్రీట్మెంట్ ఇస్తారు కదా, పిల్లలకి ఇంజెక్షన్ భయం కదా అని చేయకుండా ఉండంగా మీరు ఆ పనులు చేస్తుంటే మీ ఆయన్ని మళ్ళీ అలా కడిగి తెచ్చుకోవడానికి ఒక అవకాశం ఉండేది. అందులో మీకు తెలిసింది ఒకటే మిస్టేక్ ఏంటి, ఒక అమ్మాయిని అక్రమ సంబంధం ఉంది, మర్డర్ చేశారు. నిజంగా సమాజం అంతా ఎప్పుడు చెడుగా ఉండదు. సమాజంలో చూసిన వాళ్ళు మీకు మీకు మీ క్యారెక్టర్ చూసి మీకు హెల్ప్ చేశారు ఒక రకంగా, మీ ఆయన్ని ఇలా ఇలా చూస్తున్నావమ్మా అని. మీరు రికగ్నైజ్ చేయకపోవడం ఉంది చూసారా, అది కూడా నేను సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే మీరు పదేళ్ల క్రితమే రికగ్నైజ్ చేస్తుంటే అప్పుడే విడిపోయేవాళ్ళేమో, అప్పటి నుంచే గొడవలు స్టార్ట్ అయ్యేవేమో. ఇప్పుడు రికగ్నైజ్ చేశారు, చేసిన దగ్గర నుంచి గొడవలు స్టార్ట్ అయినాయి. సో ఈ రకంగా చూసినా కూడా మీలాంటి ఒక వైఫ్ దొరకడం ఆయన ఎక్కడో చేసుకున్న పుణ్యం ఓ రకంగా. దాంట్లో ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఆయన ఆల్రెడీ ఇంకో పెళ్లి చేసుకున్నాడని తెలిసి ఆ అమ్మాయి ఇక్కడికి వస్తే ఇక ఏం చేస్తామండి, అయిపోయింది కదా, ఆ అమ్మాయి పదేళ్ళ నుంచి ఉంది, నేను చచ్చిపోయినా నా అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడంట, మరి ఇద్దరి దగ్గర ఉంటాడులేండి అంటున్నావు చూసావా, అది ఇంకా అద్భుతంగా ఉంది. యాక్చువల్గా మీ డెసిషన్ అడగాలమ్మా, ఏం చేయమంటావు తల్లి అని. ఎందుకంటే మీరు మమ్మల్ని నమ్ముకొని వచ్చారు, కానీ మీరే ఒక మంచి ఆఫర్స్ ఇస్తున్నారు ఇద్దరికి. ఆ ఆఫర్స్ని వాడుకోవడం వాళ్ళకి అసలు అర్థం కూడా కావట్లే. మీరు ఇస్తున్న ఆఫర్ వాడుకుంటారా లేదా అని మనం క్వశ్చన్ ఆవిడనే వేద్దాం. ఎందుకంటే ఇక్కడ లీగాలిటీ మాట్లాడాల్సి వస్తే సర్వ హక్కులు ఉన్న వ్యక్తి మీరు. మీ మ్యారేజ్ కార్డులు చూస్తేనే అర్థమవుతుంది మీరు ఎవరు ముందు అనేది. మీ ఆయన చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ డైరెక్ట్గా ఆయనే చెప్తున్నాడు, ఫస్ట్ మీరు మిమ్మల్ని పెళ్లి చేసుకున్నారు.
ఆవిడ మ్యారేజ్ కార్డు కాదండి, నా ఆధార్ కార్డులోని రేషన్ కార్డులో కూడా ఆయనే పేరండి.
అమ్మ నిన్ను భర్త కాదు అని అనట్లా ఆయన. అవునండి చేసుకున్నాను, ఒక వన్ ఇయర్ తర్వాత అవునండి అబద్ధాలు చెప్పి చేసుకున్నాను. ఏంటంటే ఒక అక్యూజ్డ్ తప్పులన్నీ ఒప్పేసుకుంటున్నాడు.
మీకు లోకం గురించి భయపడి భార్యను చేసుకున్నారనే దాంట్లో నిందించడానికే ఆలోచిస్తున్నారు కానీ, లోకం నీకంటే పెద్ద చావు తీసుకొచ్చి నీ వద్దని నీకు చావు తెస్తదమ్మా. ఒక ఆడదానిగా నేను ఆలోచిస్తున్నాను. అలాగని నా భర్తను వదులుకోవాలని నేను చూడట్లేదు. నువ్వు ఆడే మాటలున్నాయి చూసా, నాకు ఇంతవరకు నన్ను తీసుకొని నేను చచ్చిపోయాను. చచ్చిపోయిన మనిషినే ఆ?
అదే ఆవిడ అనే మాట ఏంటంటే, ఒక భర్త అనకూడని పొజిషన్‌లో నన్ను చంపేశాడు. అయినా నేను నా భర్తకి అంత రెస్పెక్ట్ ఇస్తున్నాను. నువ్వు కూడా అలా రెస్పెక్ట్ ఇవ్వు తల్లి అని ఆవిడేదో ఉత్తమంగా మాట్లాడుతున్నారు.
నువ్వు ఏమనుకుంటున్నావంటే నన్ను ఒక తప్పు తోవను పట్టిన ఒక ఆడ స్త్రీ చూసే విధానంగా చూస్తున్నావు.
ఆగండమ్మా. ఆ!
అది కరెక్ట్ కాదు.
నేను అలా చూడట్లేదు.
మనం వద్దన్నా లోకం మనల్ని చూస్తూనే ఉంటది.
నేను అలా చూడట్లేదు నిన్ను.
నువ్వు చూడకపోతే అంతంత మాటలు ఆడకూడదు. నిన్ను అప్పుడే మనుషుల్ని పెట్టి కొట్టించ అలాగా కుదరకూడదు.
అమ్మా, అమ్మా వన ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినండమ్మా. ఒక్క నిమిషం. మీరున్నంత సాంప్రదాయంగా ఉండాలి ప్రతి ఒక్కళ్ళు అనటం కుదరదు. ఆవిడ బాధ ఈ రోజు జనరేషన్‌లో ఒక స్త్రీ ఆవిడ ఉద్దేశం ఏంటి?
బాధ ఆవిడకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని నేను ఆలోచిస్తున్నానండి.
ఒక్క నిమిషం అమ్మా.
నేను ఆలోచించేది ఆ భయమే.
నీ దృష్టిలో నువ్వు కరెక్ట్‌గా ఉన్నావు. నువ్వు కాసేపు సైలెంట్ ఉండు. ఆవిడ దృష్టిలో ఆవిడ కరెక్టు. ఆవిడ నిజంగా తప్పు చేసిన వ్యక్తి అయితే మేము అసలు ఇంతసేపు ఇక్కడ కూర్చొని ఇచ్చేవాళ్ళం కాదు. ఎన్ని తిట్టాలో తిట్టి పంపించేవాళ్ళం.
నా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా ఆయనే భర్త కింద నేను చూసుకున్నాను.
ఆవిడ వరకు ఆవిడ కరెక్టే. ఆ! ఆవిడ చేసిన మైనస్ ఏంటి? ఎంక్వైరీ చేసుకోకపోవడం, పదేళ్లలో కనిపెట్టకపోవడం. నువ్వు కనిపెట్టలేదు కదా! నువ్వు సాంప్రదాయంగా ఉండి నువ్వు కనిపెట్టలా. ఆవిడ ఆవిడ సాంప్రదాయంలో ఆవిడుంది. ఇక్కడ వీళ్ళు మీరిద్దరూ కరెక్టే. ఒకళ్ళనొకళ్ళు బ్లేమ్ చేసుకోకండి. కాకపోతే నువ్వు ఇంకొంచెం అప్పర్ హ్యాండ్‌లో ఎట్లా ఉన్నావంటే లీగల్‌గా ఫస్ట్ వైఫ్‌వి. రెండు నువ్వు కొంచెం మంచితనంగా ఆలోచిస్తున్నావు. నువ్వు ఇస్తున్న ఆఫర్ ఆవిడ వాడుకుంటుందా లేదా అనే పాయింట్ మాట్లాడదాం. మీరు ఏమిటి ఆవిడతో కలుసున్నా పర్వాలేదు అంటున్నారు అంతేనా?
ఆవిడతో కలిసి ఉండే కాదండి. ఆవిడ బిడ్డలకి ఎప్పుడైనా ఏదైనా ఆపద్ధర్మంగా కావాలంటే ఈయన వెళ్ళొచ్చు.
హ్మ్. ఓకే. ఆ ఒకసారి వెళ్ళినాక ఇంకా దుకాణం అంతా అదే.
ఆ ఆపద అంటే ఎందుకనంటే ఒక ఆడపిల్లలకి ఇద్దరు ఎదిగొచ్చారండి ఇప్పుడు
ఇందా నుంచి మీరు మాట్లాడుతున్నది.
అవును, ఆపద్ధర్మం ఎవరు డిఫైన్ చేస్తాడమ్మా?
పిల్లలు. ఆపద్ధర్మం అంటే ఇప్పుడు ఆవిడ రోజు ఆపద్ధర్మమే.
ప్రతిరోజు ఆపద్ధర్మమే.
కానీ ఆవిడ నన్ను ఒక తప్పు చేసి నేను
అదే అదే ఆవిడ అది నీ బాధ నాకు అర్థమయ్యింది. ఏమ్మా ఇప్పుడు ఇక్కడ డెసిషన్ తీసుకోవాల్సింది మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం. మీ ప్రాబ్లమ్ సాల్వ్ అయితే ఆటోమేటిక్‌గా మిగతా ముళ్ళన్నీ విరిగి ఇదవుతాయి, ఓపెన్ అవుతాయి. మీకేం కావాలో చెప్పండి. మీకు రెండు ఆఫర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎలా నడిచిందో అలా నడిపించేయడం. ఎందుకంటే ఆయన నైంటీ పర్సెంట్ ఇక్కడే ఉంటున్నాడు. టెన్ పర్సెంటే నీ దగ్గరకు వస్తున్నాడు, రెస్పాన్సిబిలిటీస్ చూసుకుంటున్నాడు.
ఆటో తోలుకుని వెళ్ళిపోతున్నాడు అనేసి అనుకుంటున్నాను కానండి.
అంతే. అదే ఒక్క నిమిషం. ఇప్పుడు అసలు మీకు ఈ స్టోరీలు తెలియదు అని అనుకోండి. నీ గురించి ఆవిడకి తెలియదు, ఆవిడ గురించి నీకు తెలియదు. ఇలా ఎలా నడిపిస్తున్నారో అలా నడిపిస్తే మీ ఇద్దరికి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించగలుగుతాం. ఎందుకంటే మేము డిసైడ్ చేయట్లేదు ఇద్దరితో కలిసి ఉండండి అని. మీకు తెలియదు, తెలియనట్లు ఎట్లా ఉన్నారో అలాగే ఉండండి. ఈవిడ అంటున్నది రెండో ఆఫర్. అమ్మ ఆల్రెడీ అక్కడ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి అన్యాయం చేయాలని మేము అనుకోవట్లే. మా ఆయన చేసిన తప్పుకి పిల్లల పెళ్ళిళ్ళ టైంకి వెళ్ళి అక్కడ నుంచొని ఆయన చేయాల్సిన కార్యక్రమాలు చేస్తాడు. అంతవరకు నాకు ఓకేనమ్మా అంటుంది. ఆ ఆ రెండో ఆఫర్ వాడుకుంటావా? మేము ఈ స్టేజ్ మీద మూడో ఆఫర్ ఇస్తున్నాం. ఈ దరిద్రుడు నాకు వద్దండి, ఆల్రెడీ ఒక మర్డర్ చేశాడు, రేపొద్దుట అలా ఆవిడ మీద ప్రేమతో మళ్ళీ ఏం చేస్తాడో నన్ను.
నా వెనకాల మాట్లాడేవాళ్ళు లేరు.
వద్దనుకుంటే నా బిడ్డలు ఎదుగున్నారండి. రేపు పొద్దున్న అల్లుళ్ళు వస్తే కాళ్ళు కడుక్కోవాలండి.
ఒక్క నిమిషం అమ్మా వినండి, ముందు కండిషన్స్ చెప్తున్నావు. మూడు ఈ మూడిట్లో నీకు ఏది కావాలో అది చూస్ చేసుకుందాం.
ఆప్షన్స్ విన్న తర్వాత చూస్ చేసుకో.
లేదమ్మా నాకు మూడో ఆప్షన్ ఇవ్వండి, ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేయండి, అతనికి నాకు సంబంధం లేదు, మాకు ఏదైనా డైవర్స్ ఇప్పించాల్సి వస్తే కూడా ఇది చెల్లని పెళ్లి కింద డైవర్స్ డిక్లేర్ చేయించుకోవచ్చమ్మా, ఎందుకంటే మీకు అన్ని ఆధార్ కార్డులు వీటిలో అట్లు ఈయన పేరే ఉంది కాబట్టి. అది చెల్లని పెళ్ళి అయినా మీరు డైవర్స్ తీసుకోవాల్సిందే. అలా ఏదైనా కాంపెన్సేషన్ ఇప్పించమంటే ఈ స్టేజ్ మీద మాట్లాడి ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసి మీకు పేడ వదిలిచ్చేస్తాం. అలాంటి వ్యక్తి మీకు అవసరమా కాదా? ఎందుకంటే ఆయన ఎన్ని తప్పులు చేసినా కడుపులో పెట్టుకోవడానికి వాళ్ళ వైఫ్ ఉంది. ఇక అదంతే, ఆ క్యారెక్టర్లెస్ క్యారెక్టరు, ఆవిడ కర్మో ఆవిడ అదృష్టమో నాకు అర్థం కాలే ఈ స్టోరీ. మీ విషయానికి వస్తే మిమ్మల్ని సేవ్ చేయడానికి మాకు ఒక ఛాన్స్ ఉంది, వాడుకుంటారా వాడుకోరా? మీకేం కావాలో చెప్పండి
మేడం మరి వాళ్ళ ఆవిడ ఉన్నది అంటున్నారు కదండి, మరి వాళ్ళ ఆవిడ ఉండేటప్పుడు మరి మీకు ఏం చేయాలనిపిస్తే అది చేయండి మరి.
మేడం. నా నా బెటర్ ఆప్షన్ ఏంటో తెలుసా?
ఇప్పుడు నా పరిస్థితి ఎటు వెళ్ళలేని పరిస్థితి కదండి.
మీరిద్దరే
నా బిడ్డలు ఇద్దరు ఆడపిల్లలు ఎదుగున్నారండి, పిల్లలతోటి నేను ఒంటరిగా ఉండలేను కదా మేడం.
అదే అమ్మా, నువ్వేమంటున్నావు అంటే ఆయనతో కలిసి ఉంటానంటున్నావా?
మీరు ఎలా చెప్తే అలా చేస్తాను మేడం. ఇంకా
మా బెటర్ సజెషన్ ఏంటంటే వద్దు, కానీ మంత్లీ ఒకసారో నెల నెలకు ఒకసారో పిల్లల కోసం వస్తాడు, గుమ్మం దాకే ఉంచు, పిల్లల్ని చూపించు, పిల్లల పెళ్ళికి ఒక తండ్రిగా ఉంటాడు. ప్రెసెంట్ ఓ పది లక్షలు వీళ్ళిద్దరితో మాట్లాడి మీకు ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేయిస్తాం. మిమ్మల్ని విడాకులు ఇమ్మని కూడా చెప్పట్లా నేను. నువ్వేదో ఫోటో ఫ్రేమ్ కావాలంటున్నావో అట్లా ఉంటాడు, కానీ భార్యాభర్తలు వీళ్ళే. ఈవిడ అంత భర్తను కూడా యాక్సెప్ట్ చేస్తుంది. అలాంటి క్రిమినల్ నీ దగ్గర ఉండడం డేంజర్ ఏమో అని నా ఉద్దేశం అమ్మ.
నిజంగానే అంతే.
సరే మేడం, అలాగే చెయ్యండి.
అమ్మ నువ్వు అడిగింది ఒకటి, ఆ పిల్లలకి న్యాయం చెయ్యండి మేడం, మా ఆయన్ని వదిలేయమనండి, లేదా ఎప్పుడన్నా ఆ ఎప్పుడన్నానే మాట్లాడుతున్నాం. కానీ పది పదిహేను ఏళ్ళు పది పది పదేళ్ళు అక్కడ కాపురం చేసిన వ్యక్తి మీరు లేరు అనేది ఆవిడ డైజెస్ట్ అయిపోయి ఉంది. ఆవిడ ఎమోషన్ని మీరు అర్థం చేసుకోండి. ఇంత సమాజాన్ని అర్థం చేసుకున్నారు కదా, ఆవిడ ఎమోషన్ ఏంటి? భార్య లేదన్న ఆవిడ ఇప్పుడు కొత్తగా ఒక భార్య వచ్చేసి
సరే అయిపోయింది మేడం. నా బిడ్డలకి ఏం చెప్పుకోవాలి మేడం?
ఇదే చెప్పమ్మా. అమ్మ ఈ సెటిల్మెంట్ బెటర్ ఆప్షను. మీరు పిల్లలకి ఫిక్స్డ్ డిపాజిట్ చేయండి చెరో ఫైవ్ ల్యాక్స్. పెళ్లి టైంకి కట్నం కానీ పెళ్లి ఖర్చులు కానీ అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఎందుకంటే పెళ్లి ఇంకా three four time three four years time ఉంది కాబట్టి. ఏమంటావు బాబు, ఈ పనిష్మెంట్ నీకే, మీ ఆవిడకి కాదు.
మీరు ఎలా చెప్తారు?
ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళొద్దు, మంత్లీ ఒకసారి వెళ్ళి పిల్లల కాలేజీ దగ్గరికి వెళ్ళి పిల్లలకి ఏం కావాలో అవి చూసుకుంటూ ఉండండి. టెన్ ల్యాక్స్ వాళ్ళకి ఫిక్స్డ్ డిపాజిట్ చేయండి. మేము ఇప్పుడు బాండ్ రాయిస్తాను మీ చేత. వాళ్ళ పెళ్ళిళ్ళ టైంకి మీరు ఏం చేయాలో న్యాయం చేయండి, ఓ తండ్రిగా, ఓ స్టెప్ ఫాదర్ కింద.
మీరు ఎలా చెప్తారు
ఏమ్మా నువ్వేమంటావు?
మేడం మనీ కూడా వెంటనే మేము కొంచెం సర్దుబాటు చేయలేము.
ఎన్ని రోజులు టైం కావాలి?
మేడం?
అంటే నేను మొత్తం
ఒక ఫార్టీ డేస్లో, forty five forty five days.
One two months మీకు టైం ఇస్తే మీరు అరేంజ్ చేసి ఇస్తారు.
టైం ఇస్తే చేయగలను. ఇప్పుడే మొత్తం అంతా.
అమ్మ టూ మంత్స్లో వీళ్ళు అమౌంట్ ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారు. పిల్లల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయండి. మంత్లీ ఒకసారి వచ్చి ఇంటి ఖర్చులు సరుకులు అవి చూసుకుంటాడు. పిల్లల కాలేజీ ఫీజులు ఈయనే కడతాడు. పెళ్లి టైంకి డౌరీలు గట్రాలు ఏమి లేకుండా కాస్త చూసుకోండి. అలాంటి పెళ్ళి ఏదైనా ఉంటే తండ్రిగా ఉండి ఆ బాధ్యత వరకు. వన్స్ ఒకసారి మ్యారేజ్లు అయిపోయినాక ఇంకా ఆయన మీ లైఫ్లోకి రాడు. మీరు ఇండివిజువల్గా బతకడం ఏంటో చూడండి. ఎందుకంటే మీకు అల్లుళ్ళు వస్తారు, మీకు కుటుంబాలు స్టార్ట్ అవుతాయి, మీకు చుట్టాలు స్టార్ట్ అవుతారు. ఈయన మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. గౌరవంగా ఉండండి. ఎందుకంటే కట్టుకున్న సొంత భార్యనే చంపేసినాడు. నిన్ను ఏ రోజు డైరెక్ట్గా చంపేస్తాడు. ఆల్రెడీ ఒకదాన్ని చంపేశాడు ఉంచుకున్న దాన్ని. అర్థమవుతుందా? జాగ్రత్త అమ్మా, all the best. Better madam, ఎందుకంటే అతన్ని నమ్మి.
సరే మేడం, నమస్తే మేడం.
అలాగే
వెళ్ళండి అమ్మా.
ఓకే.
నమస్తే.
ఓకే అండి.
నమస్తే.
మేడం. ఆల్రెడీ ఒక మర్డర్ చేసిన వ్యక్తి, ఆవిడ మీద ఏదో పిల్లల మీద ఎమోషన్ మాట్లాడుతున్నాడు కానీ ఆవిడ మీద అంత బాండింగ్ ఏమీ లేదు, ఈవిడ మీద ఆయనకేమీ లేదు. కానీ ఈవిడ పాతివ్రత్యంతో ఆయన ఎప్పటికప్పుడు మార్చుకుంటూ వస్తుంది. ఈవిడ కోసం ఆవిడ ఎప్పుడన్నా ఏదైనా మళ్ళీ ఏం తోస్తే పని కట్టుకుని తోసే సీనియారిటీ ఉంది ఈయనకి. ఎందుకు వచ్చిన గోల? ఆల్రెడీ ఆ క్రిమినల్ కేసు నడుస్తుంది, అదేమి ఇప్పుడు అప్పుడే తేలే వ్యవహారం కాదు.
ఆమె విడగొట్టడమే బెటర్.
ఇది బెటర్ ఆప్షన్.
ఎందుకంటే ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి.
ఒకవేళ ఆ వ్యక్తి లేకపోయినా టెన్ ల్యాక్స్ ఫిక్స్డ్ డిపాజిట్ అనేది ఒక యూజ్ అవుతుంది వాళ్ళకు ఉన్నంత.
మంచి డెసిషన్ చెప్పారు మేడం. ఎందుకంటే అక్కడ ఆడపిల్లలు, పెళ్లి కాబ పెళ్లి కాబోయే పిల్లలు, ఆయన జైల్లోకి వెళ్తాడో బయట ఉంటాడో అనేది ఇంకా క్లారిటీ లేదు కాబట్టి చక్కగా చెప్పారు. ఆ, న్యాయం కోసం వచ్చినటువంటి సత్య గారికి అండ్ అలాగే రాధా గారికి కూడా చక్కగా న్యాయం చేసినందుకు thank you doctor గారు, thank you advocate గారు, thank you so much. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. హలో అండి, నేను మీ sreevani. Idi Katha Kadhu Jeevitham కార్యక్రమాన్ని అందరికన్నా ముందుగా మీరు చూడాలి అనుకుంటున్నారా? అయితే ఇమీడియట్ గా hit tv app ని డౌన్లోడ్ చేసుకోండి, అది కూడా ఫ్రీగా. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ మీ అందరికి ఇంకో సీక్రెట్ చెప్పనా? ఇలా రండి. Yes, Hit T V app download చేసుకున్న వాళ్ళకి వన్ థౌసండ్ నుంచి వన్ లాక్ వరకు లక్కీ డ్రాస్ అనేది తీయడం జరుగుతుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇమీడియట్ గా hit tv app ని డౌన్లోడ్ చేసుకోండి.